రెండు రెండు ఫోటోలు కూడా తీయండి.
మొన్న తీసేసామండి సీన్ గారు. అది ఏమండి, ఇష్టం మీద తీసేసాం, మళ్ళీ ఇచ్చేసారు. కూడా అలా ఉండటం కూడా మంచిదండి.
ఉండవాలి మేము వచ్చినప్పుడు అది తెలియాలి కదా జనానికి, వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటనేది కూడా.
ఉండాలి, ఉంటే జనాలు కూడా తెలుస్తుంది కదండి.
రండి నాయకులందరూ.
ఆయన
ఏదైనా అప్పుడు బాధ్యత వహించాలి కదా మరి. మీరు సంఘం పెట్టిందిగా.
అదే అదే కూడా ఆయన ద్వారా ఆయన
అలా కొంచెం ఇలా పక్కన.
బోర్డు ఉంది కదండి
ఇంకా వెనక్కి
అది పడాలి.
కంపల్సరీ రేకులతో పడాలి. పడుతుంది అది చక్కెర పడాలి వెనకాల.
ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో అటు గోపాలపురం కానీ ఇసుక ర్యాంపులో బాటా ఛార్జెస్ అని చెప్పి ట్రాక్టర్కి ఐదు వందల నుంచి లారీకి ఇంచుమించు రెండు వేల వరకు వసూలు చేస్తూ ఉన్నారు ఎక్స్ట్రా అని చెప్పి జొన్నాడ గ్రామ లారీ అసోసియేషన్ తరపున అసోసియేషన్ సభ్యులందరూ నిరసన వ్యక్తం చేస్తూ బంద్ చేశారని చెప్పి తెలిసి కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరపున ఇక్కడ రావటం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక టన్నుకి ఇసుకకి, బాటా ఛార్జెస్గా ఒక టన్నుకు వచ్చి వంద రూపాయలు, టోటల్గా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్రకటించి వసూలు చేయండి అని చెప్పి ఇక్కడ ప్రతిమ కంపెనీ ద్వారా వారికి ఆదేశిస్తే వీరు కొత్తగా మాకు సరిపోవట్లేదు ఈ డబ్బులు, మాకు ఇంకా కావాలి దోచేయాలన్న ఉద్దేశంతో ఈ నాలుగు వందల డెబ్బై ఐదు కాకుండా మళ్ళీ టన్నుకు వచ్చి వంద రూపాయలు మాకు ఇవ్వాలి ఎక్స్ట్రా, దానికి ఎటువంటి బిల్లు ఇవ్వమని చెప్పి ఇలా ఘోరంగా దోసేయడానికి అయితే ఇక్కడ బోర్డులు పెట్టి మరీ దోసేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారికంగా ఆదేశాలు అయితే ఎక్కడా రాలా, ఇలా మేము ఇసుక రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చామని కానీ ఎటువంటి లేవు. కానీ వీళ్ళకైతే అన్అఫీషియల్గా ఇక్కడ బోర్డులు పెట్టేసి దోచేస్తున్నారు. అయితే బిల్లులు కూడా వీళ్ళు ఇంచుమించు రెండు రకాల బిల్లులు ఉంటాయి. ప్రభుత్వానికి చూపించే బిల్లులు ఫార్టీ పర్సెంట్ అయితే నలభై అయితే, ఇలా అడ్డదారులు దొంగ బిల్లులు అయితే అరవై ఉంటున్నాయి. ఇలా బిల్లుల ద్వారా కూడా దొంగ బిల్లుల ద్వారా కూడా ప్రభుత్వ ఆదాయాన్ని దోసేస్తూ ఉన్నారు. వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది కూడా ఒక మూడు వేల లారీలు, అంటే ఒక నెల కూడా రావాయి. రోజుకే మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల లారీలు వెళ్తూ ఉంటాయి. మూడు వేల లారీలకు పర్మిషన్ వస్తాయి, మూడు వేల చిల్లర లేకపోతే నాలుగు వేలు లోపు ఉండే లారీలు పర్మిషన్ వస్తాయి. సంవత్సరం పొడికి కూడా వీళ్ళు వేలాది లారీలు, ఒక మీటర్ లోతంటే పది అడుగులు పదిహేను అడుగులు కూడా తీసేసి వేలాది లారీలు దోసేస్తూ ఉన్నారు వీళ్ళు ఇసుక. అయినా కూడా వీళ్ళకి ఎక్కడా సరిపోట్లా ఈ ఆదాయం ఈ వైసీపీ ప్రభుత్వానికి. మళ్ళీ దారుణంగా మళ్ళీ రేట్లు పెంచి ఛార్జీలు పెంచేసామని చెప్పి ఇప్పుడు బోర్డులు పెడితే మళ్ళీ వసూలు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఏదైనా ప్రభుత్వం వెంటనే స్పందించి అధికారంగా వసూలు చేయమన్నారా, లేకపోతే వెంటనే దీన్ని క్యాన్సిల్ చేసేటట్టుగా ఈ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే చర్య తీసుకుని ఈ పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించే విధంగా, మళ్ళీ దానికి బిల్లు ఎవరు, వంద రూపాయలు పెరిగిన దానికి బిల్లు కూడా ఉండదట. సామాన్యుడు ఈరోజు అసలు కట్టుకోలేని పరిస్థితి. వీళ్ళు ఏమన్నా పండిస్తున్నారా, మందులేసి యూరియాలు వేసి ఏమన్నా పండించిందా ఇసుక, లేకపోతే ఇలా ఏమన్నా ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నారా, ఇలా దానికి రేటు కట్టి సహజ వనరులను కూడా దోసేస్తూ మళ్ళీ రేట్లు పెంచి సామాన్యుడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి తీసుకొచ్చినందుకు వెంటనే ఈ ప్రభుత్వం స్పందించాలి. దీన్ని వెంటనే పెంచిన రేట్లు తగ్గించేటట్టుగా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, లేకపోతే కొత్తపేట నియోజకవర్గ తరఫున పూర్తిగా ఈ లారీ అసోసియేషన్కి కానీ ఈ ప్రజలకు కానీ మేము పూర్తిగా సహకరించి దీని మీద తీవ్రమైన ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. జై జనసేన, జై జనసేన.
నేను ఈ కూపన్లు అడిగేస్తాను సార్. నేను ఈ ఏటు కూడా దిగనండి. నా ఏమన్నా ఏటు కూడా దిగిన పరిస్థితులు వస్తుంటే నాకు చెత్త డంపింగ్ ఏటు ఉందండి ఇక్కడ ఎక్కడండి వీటిని కాడికి వస్తే వస్తాను తప్పండి. ఇలాంటి ఇలాంటి కోపాలను అడిగేస్తున్నాండి.
వీళ్ళకి ఇష్టమైతే తగ్గించి రాస్తున్నారటండి. ఇష్టమైన ఇరవై రెండు టన్నులైనా పద్దెనిమిది టన్నుల కింద రాస్తున్నారట. ఇష్టమైన ఇరవై అయినా రాస్తున్నారట.
వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళు ఇరవై టన్నులు రాత్రి మాకు బొక్క అన్నాడు.
వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసేసి
ఆడికి ఏమాత్రం బొక్క వచ్చింది. ఆ లోడ్ ఎక్కడ వేయలేడు, ఆ లోడ్ ఎక్కడ వేయలేడు. పది పది టైర్లు లారీలు గోదావరి నది పరివాహక ప్రాంతంలోకి వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు. నాకు లారీ ఉంది, నాది వెళ్ళకూడదు.
ఈ రేట్లు తేలే వరకు ఎవరైనా బాధ్యత ఎవరు చెప్తారు? ఇక్కడ నువ్వు ఉన్నావు కదా, ఈ రేట్లు తేలే వరకు లారీలు ఏమన్నా ఎక్కడైనా వేసినట్టు తెలిస్తే దోలు తీరిపోతుంది. మరి చూసుకోండి మీరు జాగ్రత్తగా. జనసేన పార్టీ తరఫున వచ్చారని చెప్పి మండారు సీన్ గారు వచ్చారు జనసేన పార్టీ తరఫున అని చెప్పి ఖచ్చితంగా మామూలుగా ఉండదు. వచ్చి ఇక్కడ అడ్డంగా మరి ఇది అవుతాం. మీరు కరెక్ట్గా అఫీషియల్గా అనౌన్స్ చేయించాలి, లేకపోతే ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేయించాలి. రేటు పెంచాం నాలుగు డెబ్బై కాదు నాలుగు ఐదు డెబ్బై ఐదు మేము వసూలు చేస్తున్నాం. వాళ్ళ చేత మీరు పెట్టుకోవడం కాదు, వాళ్ళు చెప్పాలి అక్కడ.
ఇసుక ర్యాంపుల్లో లారీ యూనియన్ తరపున బంద్ చేస్తున్నారు. ఎక్కడా కూడా ఒక లారీ కూడా వారు వెళ్లకుండా వారంతూ నిరసన వ్యక్తం చేసి బంద్ చేస్తున్నారని చెప్పి తెలియటంతో ఏంటబ్బా దానికి కారణం, అక్కడ జరిగింది ఏంటని చెప్పి ఒక ఆలోచనతో జనసేన కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ తరపున జొన్నాడ ర్యాంపుకు వచ్చి పరిశీలిస్తే ఇక్కడ ప్రభుత్వం తరపున అయితే ఒక టన్నుకు వచ్చి మూడు వందల డెబ్బై రూపాయలు ఉండి మళ్ళీ దానికి బాటా ఛార్జ్గా ఇతర ఖర్చుల నిమిత్తం లోడింగ్ నిమిత్తం వంద రూపాయలు కలిపి మూడు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వ నిర్ణయంగా ప్రభుత్వ ధర ధర నిర్ణయిస్తే ఆ ప్రభుత్వ ధర గత రెండు సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది. కానీ ఆ ప్రభుత్వ ధరలను కాదని కొత్తగా గత ఇరవయో తారీఖు నుంచి గత రెండు రోజులుగా బాటా ఛార్జెస్ అని చెప్పి ఒక లారీకి వచ్చి ట్రాక్టర్కి వచ్చి ఐదు వందలు, సిక్స్ టైర్ వచ్చి వెయ్యి రూపాయలు, టెన్ టైర్ లారీ వచ్చి పదిహేను వందలు, ట్వెల్వ్ టైర్ వచ్చి రెండు వేలు, మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ వసూలు చేస్తూ ఉన్నారు.
రమ్మను.
ఎంత దారుణంగా ఉందంటే ఈ ప్రభుత్వ పరిపాలన.
లేదు సార్, చలో చలో
ఇప్పటికే సామాన్యుడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి, సామాన్యుడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి అంత అధ్వానంగా ఉంది.
లేదండి కాకి సర్పంచ్ గారు ఎదురుండవు
సామాన్యులు కట్టుకోలేని పరిస్థితులు లారీ వారు కూడా ఇంకా తప్పని పరిస్థితులు నడుపుకోవాలి, కనీసం ఈ ఫైనాన్స్ ఈఎంఐలను కట్టుకోవడానికి నడాలన్న ఉద్దేశంతో వాళ్ళు పాపం ఏదో లారీలు నడుపుతున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి వచ్చినప్పటి నుంచి కూడా వారి పరిస్థితులు కూడా ఒక్కో లారీ ఒక్కో లారీ అమ్ముకుని ఏదో నామకనాస్తే ఎప్పటి నుంచో నడుస్తున్నాం, అటు తీయలేక అటు అమ్మలేక అన్నట్టుగా వాళ్ళు నడుపుతూ ఉన్నారు. కానీ ఘోరంగా వీళ్ళైతే వీళ్ళేదో తయారు చేసి పెట్టి పెట్టినట్టుగా ఇసుక సహజ వనరులు అయినా ఈ ఇసుకని ఏదో తయారు చేసి అమ్ముతున్నట్టుగా ఏదో ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చినట్టుగా రేట్లు పెంచేస్తూ చాలా ఘోరంగా వీళ్ళు తీసుకుని పర్మిషన్ అయితే ఒక మూడు వేల లారీలకు తీసుకుంటారు పర్మిషను.
ఇంటి పెరిగింది
ఇలా తీసేదైతే పది రోజులు అయిపోతుంది పర్మిషన్ది. సంవత్సరం పొడికి అదే పర్మిషన్తో కొన్ని వేలాది లారీలు దోసేస్తూ డబ్బును ప్రభుత్వానికి కూడా వెళ్లకుండా, ప్రభుత్వ సొమ్ము కూడా వెళ్లకుండా ఎవరో అంజిరెడ్డి అయిన ఆయన ప్రతిమ కంపెనీ అని ఒక దొంగ పేరుతో, మరి అది ఉందో లేదో కంపెనీ కూడా తెలియదు, ఎవరో తెలియదు, ఎక్కడి నుంచో వస్తారు, ఇక్కడ దోసుకుపోతూ ఉంటారు డబ్బు. నిజంగా వే బిల్లులు కూడా చెప్తూ ఉన్నారు, డబల్ బిల్లులు ఉంటాయంట. ప్రభుత్వానికి వెళ్ళేదైతే ఒక అరవై అయితే ఫార్టీ వెళ్తే ఓ సిక్స్టీ దొంగ బిల్లులట దోసేస్తూ ఉన్నారు ఈ సహజ వనరుల్ని.
పార్టీ.
పర్మిషన్స్ కూడా ఎంత అతి తక్కువ ఉంటాయి ఇక్కడ. ఓ మూడు వేల లారీలు ఉంటుంది ఒక పర్మిషను, ఓ నా ఇంచుమించు నాలుగు ఎకరాలు ఇస్తారు. వీళ్ళు దోసేసేది అయితే ఒక మీటర్ లోతే తీయాలి, కానీ వీళ్ళు తీసేది అయితే పదిహేను అడుగులు ఇరవై అడుగులు లోతు తీసేయటం చాలా ఘోరంగా దోసేయటం అయితే ప్రభుత్వ ఆదాయం దోసేస్తూ ఉన్నారు. అయినా వీళ్ళకి తృప్తి అవట్లా. మళ్ళీ ఇప్పుడు ఒక బాటా ఛార్జెస్ అని చెప్పి సుమారు రెండు వేల వరకు పెంచేస్తాయి. ఇక సామాన్యుడు ఏమి ఇల్లు కట్టుకోగలడు? ఈ లారీ ఓనర్స్ ఎలా సమాధానం చెప్పాలి? అదేవిధంగా కొన్ని ఈ రెండు వేలు పెంచిన దానికి బిల్లు ఏమైనా ఇస్తున్నారంటే బిల్లులు లేవు. అన్అఫీషియల్గా ఇవ్వాలంటే వీళ్ళకి ఆ డబ్బంతా దోసేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం జనసేన పార్టీ తరఫున అయితే, మీరు వెంటనే దీని మీద ఒక చర్యలు తీసుకుని దీన్ని ఆఫ్ చేయకపోతే ఈ లారీ ఓనర్స్ అసోసియేషన్ కానీ ఈ జట్టు మేస్త్రులు కానీ పూర్తిగా మా మద్దతు ఇస్తాం, జనసేన పార్టీ తరఫున పోరాడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మళ్ళీ మట్టి మాఫియా రాత్రులు ఈ ఇసుక డబ్బులు సరిపోట్లా మళ్ళీ బొండి మట్టి కూడా వందలాది లారీలు దోసేస్తూ ఉన్నారు. దీన్ని కూడా వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలి. దీని మీద చర్యలు తీసుకోకపోతే పూర్తి మద్దతు మీ లారీ అసోసియేషన్ వారికి కూడా మేము అందిస్తూ దీని మీద ఒక పోరాటం చేయడానికి అయితే జనసేన పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జొన్న జొన్న సర్పంచ్ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.